తదుపరి మకర రాశి వారు. మకర రాశి వారికి ఈ నెలలో కొంచెం కలిసి వచ్చేటువంటి అవకాశం చెప్పచ్చు. ఆర్థికంగా కూడా మీరు స్థిరత్వాన్ని ఏర్పరచుకుంటుంటారు. వ్యాపారంలో ఆర్థిక లాభాలు అనేటువంటి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా మీరు అనుకున్న ప్రమోషన్ రావడం, దాని పరంగా మీరు స్థిరత్వం ఏర్పరచుకోవడం, నూతన గృహాన్ని ఖచ్చితంగా ఈ నెలలో మీరు బుక్ చేసుకోవడం జరుగుతుంది. భూమి కానీ, బంగారం కానీ, ఇల్లు కానీ ఏదో ఒకటి మీరు ఖచ్చితంగా కొనుగోలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి జనాల్లో గౌరవం పెరుగుతూ ఉంటుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి జ్ఞాపకశక్తి కొంచెం తగ్గుతుంది. తగ్గినా కూడా మీరు అనుకున్నటువంటి మార్కులు మీరు సంపాదిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క రాశివారు మీ యొక్క బదిలీ ఏదైతే ఉందో, అంటే ప్రమోషన్ కోసం ఎవరైతే చూస్తున్నారో వారు సెప్టెంబర్ 3వ తారీఖు నుంచి 23వ తారీఖు మధ్యలో ఖచ్చితంగా మీరు బదిలీ అవుతారు. ఆనందాల్లో, శుభకార్యక్రమాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. మీ రక్త సంబంధికులు ఒకరు దూరం అయ్యేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అయినా కృంగిపోకుండా కాలమానం ఇంతే, ఎవరు స్టేషన్ వస్తే వాళ్ళు దిగిపోవాలి అనేటువంటి జ్ఞానానికి సంబంధించిన మాటలు మీరు ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ రాశివారు ఈ నెలలో ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం అనేటువంటిది ఎక్కువ లభిస్తుంది. రెండో వారం నుంచి నాలుగో వారం మొదటి వరకు కూడా ఎక్కువ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. మీరు ప్రయాణం చేసినప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ జబ్బ దగ్గర ఉన్నటువంటి గూళ్ళు, అంటే మెడ దగ్గర నుంచి ఈ షోల్డర్ వరకు ఉన్నటువంటి గూడు విరిగేటువంటి అవకాశం కానీ, లేదా ఈ నడుం దగ్గర ఉన్నటువంటి బంతిగిన్ని కీళ్ళు అంటారు చూసారండి, అవి విరిగిపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా వ్యాపార ప్రారంభం చేద్దామన్న వారు ప్రత్యక్షంగా చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. కోళ్ళ పరిశ్రమ కానీ, బట్టల పరిశ్రమ కానీ, స్టీలు కానీ, లేదా పళ్ళకు సంబంధించిన ఫ్రూట్స్కి సంబంధించిన విషయాలు కానీ వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. విదేశాలకు వెళ్ళేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారు ఖచ్చితంగా సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 29 వరకు కూడా అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారి సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి ఖచ్చితంగా సంతానం సఫలీకృతమయ్యేటువంటి అవకాశం లభిస్తుంది. ఎవరైతే ప్రసవానికి సిద్ధంగా ఉన్నారో వారు 93% పుత్ర సంతానాన్ని కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. ఎవరైతే వివాహం కొరకు చూస్తున్నారో వారు ఖచ్చితంగా ఈ నెలలో వివాహ యోగ్యుడు అనేటువంటి వాడిని ఖరారు చేసుకోవడం, మా పిల్ల మా పిల్లవాడు అనే మాట అనిపించుకోవడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే రాజకీయాల్లో ఉన్నారో మీ యొక్క పెలుకుబడి అనేది పెరుగుతుంది, జనాల్లో ఆదరణ అలాగే ఉంటుంది. కానీ మీ మాటకు విలువ పెరగడం వల్ల మీరు ఏదన్నా చేయగలరు అని జనాలు మిమ్మల్ని నమ్మడం జరుగుతుంది. ఇక సినీ పరిశ్రమ, కళారంగ పరిశ్రమల్లో కానీ, వాయిద్య, సాహిత్య, సాంస్కృతిక కార్యక్రమాల్లో ఎవరైతే ఉంటారో వారికి అంతగా రాణించడం లేదు. ఇంకాస్త మీరు ప్రాక్టీస్ చేయాలి, మీరు ఇంకా జనాల్లోకి వెళ్ళాలంటే కాస్తంత శ్రమ పడాలి అనేటువంటి విషయాన్ని మీకు మీరే రియలైజ్ అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య గొడవ ఏదైతే ఉందో అది సద్దుమణుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. కోర్టు సంబంధిత వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పటాపంచలయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఆకస్మికమైనటువంటి ధనం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఈ నెల రెండో వారంలో మీరు చూస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ నెలలో ఆనంద శుభ కార్యక్రమాల్లో మీరు పాల్గొన్నప్పుడు 3వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 20వ తారీఖు వరకు జరిగేటువంటి కార్యక్రమం చాలా జాగ్రత్తగా ఉండాలి. కాల మడమలు పక్కకు జరిగి ఎయిర్ క్రాక్ వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది. నరాలు కొంచెం ఉబ్బేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశివారు అనుకున్న పనులు అనుకున్న సమయంలో చేయడానికే చూడండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ పని కూడా వాయిదా వేయొద్దు. ఈ రాశివారు తమ వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. అంతేకాకుండా ఈ రాశివారు ప్రతి నిత్యము కూడా శ్రీ భీం భైరవాయ నమో నమః అని భీం అనేటువంటి బీజాక్షరమంత్రయుక్తం కలుపుకుని ఈశ్వరారాధన చెయ్యండి. 11 బిల్వాలు ప్రతిరోజు ఉదయం స్వామివారికి అర్పించండి. శివుని ముదుట కొబ్బరి నూనెతో దీపం పెట్టండి. మీ యొక్క ప్రమాదం పక్కగా జరిగి ఆరోగ్యం పొందేటువంటి అవకాశం లభిస్తుంది.